Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మూసీ వరదల్లో యువకుడు గల్లంతైనట్లుగా తెలుస్తుంది. తొలుత చెట్టును పట్టుకొని కాపాడాలంటూ కూడా ఆ యువకుడు ఆర్తనాదాలు చేశాడు. పోలీసులకు స్థానికులు సమాచారం ఇచ్చారు. రెస్క్యూ టీం వచ్చేసరికి ఆ యువకుడు కనిపించకుండా పోయాడు. ఎగువన కురుస్తున్న వర్షాలతో ఉధృతంగా మూసీ నది ప్రవహిస్తున్నట్లుగా మనకి కనిపిస్తోంది. రాజేంద్రనగర్ సన్ సిటీ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. హైదరాబాద్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు జనజీవనం పూర్తిగా అస్తవ్యస్తంగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. వర్షాలకు రహదారులు, వాగులు పొంగిపొర్లుతున్నాయి. ఇటు మరోవైపు మూసీలో వరద భారీగా చేరడంతో ఉగ్రరూపం దాల్చుతుంది. దీంతో ఈ వరదలో ఓ యువకుడు గల్లంతయ్యాడు. దీంతో నగరవాసులు భయాందోళన చెందుతున్నారు. ప్రస్తుతం యువకుడి కోసం రెస్క్యూ టీం అయితే గాలింపు చర్యలు చేపట్టింది. యువకుడు మూసీ వరదలో చిక్కుకుని చెట్టును పట్టుకునే సహాయం కోసం ఫస్ట్ ఆర్తనాదాలు పెట్టాడు. వరద ఎక్కువగా ఉండడంతో స్థానికులు యువకుడిని కాపాడేందుకు ఎవరు కూడా ముందుకు రాలేదు. వెంటనే కొందరు స్థానికులు పోలీసులకైతే సమాచారం అందించారు. అయితే రెస్క్యూ టీం, అగ్నిమాపక సిబ్బంది వచ్చేసరికి ఘటనా స్థలంలో యువకుడు కనిపించలేదు అని కూడా అంటున్నారు. ఎంత వెతికినా ప్రయోజనం లేకుండా పోయింది. దీంతో యువకుడి జాడ కోసం రెస్క్యూ టీం అలాగే అగ్నిమాపక సిబ్బంది కూడా రంగంలోకి దిగి గాలింపు చర్యలనైతే చేపట్టారు. ఎగువన కురుస్తున్న వర్షాలతో మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. ఈ నేపథ్యంలోనే రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లోని సన్ సిటీలో ఈ ఘటన వెలుగు చూసింది. ఈ ఘటనతో రాజేంద్రనగర్లోని సన్ సిటీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అంటూ కూడా అధికారులు చెప్తున్నారు. మూసీ ఉగ్రరూపం దాల్చుతుందని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని కూడా సూచిస్తున్నారు అధికారులు. గల్లంతైన యువకుడు ఎవరు, అతని కోసం ఆరా తీస్తున్నారు. యువకుడి జాడ కోసం అయితే గాలిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఒకసారి ఆ వీడియో మనం కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇకపోతే నిన్న తెలంగాణ వ్యాప్తంగా కుండపోత వర్షం కురుస్తుంది. హైదరాబాద్ సహా పలు జిల్లాల్లో భారీ వర్షపాతం నమోదైంది. చెరువులు, వాగులు, వంకలు పొంగిపొర్లడంతో రాకపోకలు స్తంభించాయి. జిల్లాల వారీగా చాలా చోట్ల రోడ్లు, కాలనీలపైకి వరద నీరు చేరడంతో జనజీవనం అతలాకుతలమైంది. ఇంకా ఐదు రోజుల పాటు భారీ వర్షాలకు తోడు అతి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. వచ్చే రెండు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది అంటూ కూడా వాతావరణ శాఖ చెప్తోంది. నార్త్ హైదరాబాద్, సికింద్రాబాద్ వైపు ఏకంగా ఇరవై సెంటీమీటర్ల వర్షం పడే అవకాశం ఉన్నట్లుగా అధికారులు అంటున్నారు. ఇవాళ రేపు కూడా నగరంలో భారీ వర్ష సూచన నమోదైంది. జీహెచ్ఎంసీ, జలమండలి, విద్యుత్, హైడ్రా లాంటి సిబ్బంది అన్ని వర్గాల వారికి సెలవులను రద్దు చేస్తూ కమిషనర్ కర్ణన్ అలాగే కలెక్టర్ హరిచందన్ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది.